జనసేన అధ్యక్షులు వై శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఏదైతే సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమిత్ర సుపరిపాలన అందించిన సందర్భంగా ఈ సైకో పీడ వదిలిందన్న సందర్భంగా సంక్రాంతి సంబరాల్లో ముగ్గుల పోటీలు దివాళీ సంబరాలు క్రాకర్స్ కాల్చుకొని ఈ యొక్క ఐదు సంవత్సరాల రాష్ట్ర చీకటిని ఈ సంవత్సరంలో వెలుగుని కూటమి ప్రతిబింబించే విధంగా క్రాకర్స్ అన్నింటినీ కూడా కాల్చే కార్యక్రమం ఈరోజు సిటీ నియోజకవర్గంలో జరగడం కూటమి శాసనసభ్యుడిగా నేను కూటమి నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతా సంబరాలు ఆనందాలు ఆశ మనిషి అన్నది ఆశాజీవి ఆశతో బతుకుతా ఉన్నారు కూటమి వచ్చింది సంవత్సరం కూడా అను చెడ్డ పన్ను తీసేసాం గుంతలున్న రోడ్లన్నింటినీ కూడా మంచిగా చేసుకుంటూ పోతా ఉన్నాం కరెంట్ ఛార్జీలు పెంచకుండా మంచి పరిపాలన అందిస్తా ఉన్నాం ఇలా అనేకమైన భూ హక్కు చట్టాన్ని రద్దు చేశాం ఇలా చెప్పుకుంటూ ఇవ్వని హామీలు కూడా అనేకం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం బాధ్యత కూటమి పైన బాధ్యతతో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటా ఉన్నాం ఓ పక్కన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమానికి పిలిపిస్తే ఉదయాన్నే వెన్నుపోటు పోటు వైసీపీ వాళ్ళు చేశారు వాళ్ళు ఎక్కువ వాళ్ళు జెండాలు ఎక్కువ కనబడుతున్నాయి మనుషులు తక్కువ కనబడతా ఉన్నారు అంటే జెండా మోసే నాయకులు కూడా లేని పరిస్థితి అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేనికి అసలు వెన్ను కానీ గానీ గొడ్డలు వేటుకు కానీ బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ని పోటులు పొడిచినందుకు కాదు కదా ప్రజలు ఈ రోజు పదకొండు తోటి మిమ్మల్ని కట్టబెట్టారు అయినా కూడా ఇంకా ఇది ఒక ఏమంటారు ఈ యొక్క పరిణితి చెందకుండా ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఇంకా ప్రజల్లోకి వచ్చి ప్రజలను ఏదో ఒక మబ్బి పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నాం మీరు ఎన్ని కార్యక్రమాలు చేసినా ప్రజల నుంచి కూటమికి విశేషమైన స్పందన వస్తా ఉంది మద్దతు ఉంటా ఉంది మీరు ఇలాంటి చిల్లర రాజకీయాలు మానేసి ఏదైతే ప్రధాన ప్రతిపక్ష పాత్ర లేదు ఏదైతే రాజకీయ పార్టీగా అయినా సరే వాళ్ళు ఉనికిని కాపాడుకుంటారంటే ఆ కార్యక్రమాలు కూడా చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కూటమిగా మేమైతే చాలా స్పష్టమైన ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీతో పాటు రాష్ట్రంలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ నాకు తెలిసి ఏదైతే రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ తూర్పు గోదావరి జిల్లాకి రాష్ట ప్రభుత్వం కేటాయించుంది ఆ ఇన్నోవేషన్ సెంటర్ను కూడా అతి దగ్గరలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతి మీద ప్రారంభించుకునే కార్యక్రమం కూడా అతి దగ్గరలో చేయబోతా ఉన్నాం మరో పక్కన అఖండ గోదావరి అఖండ గోదావరి ప్రాజెక్ట్ కూడా టూరిజం మంత్రి దుర్గేష్ గారు ఇప్పటికే టెండర్స్ ప్రక్రియ కూడా పూర్తి చేసుకున్నారు అతి దగ్గరలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద అఖండ గోదావరి అంటే పుష్కరాలు కిక్ స్టార్ట్ చేసే కార్యక్రమం దాన్ని కూడా అతి దగ్గరలో చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మేరకు పరిపాలన మొదలై ఏడాది పూర్తి చేసిన సందర్భాన్ని పురస్కరించుకుని రాష్ట మొత్తం మీద ఈ రోజున సంక్రాంతి సంబరాలు దివాళీ సంబరాలు కూడా కలిపి చేసుకునే విధంగా ఒక పార్టీ పిలుపునివ్వడం జరిగింది దాంట్లో భాగంగా రాజమహేంద్రవరంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం నరక చతుర్దశి దీపావళికి ముందున నరకడు నరకాసురుణ్ణి వధించిన తర్వాత వచ్చే దీపావళి పండుగ ఎలాంటిదో ఈ రాష్ట్రంలో గత సంవత్సరం ఇదే డేట్ జూన్ నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నరకాసురుడిని ప్రజలు ఓటనే ఆయుధంతో భూస్థాపితం చేసి దీపావళి చేసుకున్నటువంటి సందర్భం దాని తర్వాత వచ్చేటువంటి సంక్రాంతి ప్రతి ఇంటిలో కూడా సంక్రాంతి శోభ వెలుగు వెలుగులు నింపే విధంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ఒక సంక్రాంతి పండుగను కూడా కలిపి ఈ రోజున రాజమహేంద్రవరం గాని రాష్ట్రం మొత్తం గాని సెలబ్రేట్ చేసుకునే విధంగా చాలా రాష్ట్రంలోనే ఒక గొప్ప విజనరీగా పేరు గంచినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో లోకేష్ గారు గాని నరేంద్ర మోదీ గారు గాని ఇటువంటి పెద్దలందరూ కలిసి సుపరిపాలన అందించే విధంగా ఎన్నో సంస్కరణలు చేస్తా ఉన్నారు దాన్ని అడాప్ట్ చేసుకుని రాష్ట్రంలోనే ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దడం కోసం మన యంగ్ అండ్ డైనామిక్ తెలుగుదేశం పార్టీ എൻഡിഎ കൂട്ടി അഭ്യർത്ഥി അനുണ്ടി മാ എം എൽ 谢谢开门。